నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. రాముడు దేవుడు, హిందువుల ఐక్యత, దేశ భద్రత అంటూ ఉపన్యాసాలు ఇచ్చే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హిందువులు గాని దేవాలయాలు గాని ఎలాంటి సహాయ సహకారాలు అందించక కాలయాపన చేస్తున్నాడని, ఇప్పుడు దేవుడి పేరిట ఓట్లు అడగడానికి సికింద్రాబాద్ లో ప్రచారం చేస్తూ తిరుగుతూ ఓట్లు ఎలా అడుగుతారని ఆంజనేయ స్వామి భక్తుడు తుకారం గేట్ నార్త్ లాలాగూడ నివాసి వీరాంజనేయ చైర్మన్ M. మోహన్ విమర్శించారు. తాను ముప్పై తొమ్మిది ఏళ్లగా హనుమాన్ దేవాలయ అభివృద్ధికి ఎంత కృషి చేశారని, దేవాలయ అభివృద్ధికి ఎన్నోసార్లు కిషన్ రెడ్డి, బండారు దత్తాత్రేయ ప్రముఖులను అడిగినప్పటికీ ఎలాంటి సహాయ సహకారం అందించలేదని విమర్శించారు. కేవలం వారి స్వప్రయోజనాల కోసం హిందుత్వాన్ని, శ్రీరాముని దేవుని వాడుకొని ఓట్ల రూపంలో గెలుపొంది ప్రజల భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని, విసమెత్తు సాయం కూడా భక్తులకు దేవాలయాలకు చేయలేదని వారికి ఓటు అడుగుతారని ఆయన విమర్శించారు. దేవాలయాల అభివృద్ధికి సహకరించిన వారు మాత్రమే హిందువులను సంరక్షించిన వారు అవుతారని ఆయన అన్నారు.
బడే లాలగూడల మోహన్, నేను హనుమాన్ భక్తుని. ఈ గుడికి ఒక చరిత్ర ఉన్నది సార్. ముప్పై తొమ్మిదేళ్ల నుంచి గుడికి నేను సేవ చేస్తున్నా. గతంలో దత్తాత్రేయ గారు మంత్రి ఉన్నప్పుడు గుడి డెవలప్మెంట్ కోసం ఆయన దగ్గర పోయి అడిగిన, అయ్యా ఇట్లా గుడికి ఏమైనా డెవలప్మెంట్ చేయాలి, మీరు రైల్వే మంత్రి కదా, ఏరియా కూడా రైల్వేల గుడి రైల్వే ఏరియాలో ఉన్నది, ఏదైనా సహాయం చేయండి, మీరు గుడి డెవలప్మెంట్ చేసుకోవచ్చు, కమిటీ లేదు ఏం లేదు, రైల్వేలో రూల్ అండ్ రెగ్యులేషన్ మాట్లాడుతున్నారని అడిగిన. అయితే ఆయన ఏం పట్టించుకోలే. అయినా మేమంతా కాలనీ వాళ్ళము వాళ్ళము వీళ్ళము చిన్న కమిటీ వేసేసుకొని మెల్లమెల్లగా గోడలు గిడలు కట్టుకుంటా అది కట్టుకుంటా ఇది కట్టుకుంటా ఉన్నాము. గతంలో కొంతమంది ఈ ల్యాండ్ మీద కబ్జా ఉండి రాత్రి మేము స్లాబ్ వేస్తే పొక్కలు కొట్టేసి వెళ్ళిపోయారు. కింద పడి స్లాబ్ కింద పడేసి చనిపోవాలి, లేబరు ఖరాబ్ అయిపోవాలని చేసారు. కానీ అది దేవుని దయతో ఏం కాలే, మళ్ళీ స్లాబ్ కింద పడలేదు, కట్టెలు దేంగానే వంగింది. దాన్ని లేపి మళ్ళీ సహాయం వేరేలో సహాయం, భక్తుల సహాయం, బస్తీ వాళ్ళ కాలనీ వాళ్ళ సహాయంతో మళ్ళీ స్లాబ్ ఇప్పేసి మంచిగా చేసినాం. మళ్ళీ రెండో దినం రాత్రి వచ్చి కారం పొడి పెట్టి ఇలాంటి వాళ్ళు నువ్వేదైనా అంటే సరే చేద్దారని మాకు లెటర్ ఇచ్చింది. నాకు సౌత్ సెంట్రల్ రైల్వేకి ఒక లెటర్ ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం పట్టించుకోలే. ఇక మళ్ళీ తర్వాత సురేష్ ప్రభుకి ఇచ్చినాం లెటర్. దత్తాత్రేయ, సురేష్ ప్రభు, పద్మారావు ఉండే రైల్వే స్టేషన్ పోయి హనుమంతుని కదా విగ్రహం బహుకరించి అయ్యే సమస్యల్ని పరిష్కారం చేయాలంటే రూల్స్ ఒప్పుకో అని చెప్పేసి. తర్వాత మళ్ళీ దత్తాత్రేయకు మళ్ళీ రైల్వే మంత్రి దత్తాత్రేయ అయినాక మళ్ళీ కిషన్ రెడ్డికి మినిస్టర్ అయినాక ఆయనకు పోయి మళ్ళీ కలిసినాం. కలిసి అయ్యా సమస్య దీన్ని పరిష్కారం చేశారు దయచేసి అంటే ఇవి ఫస్ట్ పీసీసీ ప్రెసిడెంట్ ఉండే ఆయన, దేనికి బీజేపీకి. బీజేపీ ప్రెసిడెంట్ అయిపోయినాక ఎలక్షన్లో జీతినాక మినిస్టర్ అయింది. మినిస్టర్ దగ్గర పోయి కలిసినాం, ఓ బొక్కే ఇచ్చేసి కలిసి చెప్తే ఏం కాదమ్మా ఏం చేయలేం మనము అని చెప్పేసిండు. వచ్చేసిన ఆడికి వచ్చేసి హనుమంతుని దయతో ఆయనను పట్టుకొని నేను పట్టుకొని అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఈ దాకా వచ్చి ఇట్లా చేసేసినాము. ఇప్పుడు హనుమంతుని దయతో గుడి ఈ స్టేజ్లో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఆయన సికింద్రాబాద్లో ఎలక్షన్లో తిరుగుతున్నాడు కిషన్ రెడ్డి గారు. నేను ఆయన చూసి నవ్వాలన్నా ఏడవాలన్నా నాకు అర్థమవుతలేదు. ఆయన మంత్రి, ఏం కాలేదు. మీరు హిందూయిజం హిందూయిజం అని అంటున్నారు, మరి మా గుడికి హిందూయిజం ఏడుంది? మా గుడి సపరేటా? భద్రాచలంలో మునిగిపోయింది, వచ్చినావాను అంటే అక్కడ రాముడు వేరు ఇక్కడ రాముడు వేరా? నాకు మనసులో ఉన్నది భక్తి మనసులో పెట్టుకొని నా కష్టమంతా దేవుని కోసం ఇట్లున్నదని చెప్పి మీకు నేను మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నా. వచ్చినావా ఎప్పుడే గుడికి వచ్చినాను? ఎప్పుడు చూడు మంత్రి లేడు, అది లేడు, ఇది లేడు, ఇది లేడు. వెంకటరెడ్డి అనే పిఎన్ పోయి కలిసిన ఆయన ఆఫీస్లో కలిసి ఆయనకు రిక్వెస్ట్ చేసిన, కడుపులో నెత్తి పెట్టినా రమ్మని అన్నాను రమ్మని అన్నాను రమ్మని, రాలే, ఇప్పటిదాకా ఏమీ లేదు. దయచేసి మీరు అందరు ఆలోచన చేయండి, హనుమాన్ భక్తులు, బీజేపీ కార్యకర్తలు అందరు ఆలోచన చేయండి. మీరు హిందూయిజం అంటారు, ఓకే నేను కూడా హిందూయిజమే, కానీ నాకు దేవునికే ఇంత అన్యాయమైంది, మరి మనకి ఎట్లా మరి ఆలోచన చేయండి, మీరు ఆలోచన చేయండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా హనుమాన్ భక్తుని, అమ్మవారి భక్తుని. అయిపోయింది కదా. అందుకోసం దయచేసి నేనేమంటున్నా అంటే పెద్ద మనసుతోటి గతంలో మీరు ఏం చేయాలి, అయిపోయింది అయిపోయింది చేసేది, నేను చేసుకునే దానికి మీరు అడ్డం రాకూడదు, దేవుని బదనాం చేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ హనుమాన్ చాలీసా చదివితే ఎట్లా? హనుమంతుని చాలీసా అంటే ఏమనుకుంటుండ్రు? మొన్న గాంధీ భవన్ దగ్గర పోయి హనుమాన్ చాలీసా చదివారు ధర్నా చేసి. హనుమాన్ చాలీసా అంటే ఏంది? చచ్చిపోతే లేచి పడితే అంత పవర్. స్నానం చేసి శుభ్రంగా జాల కూర్చొని హనుమాన్ చాలీసా చదవాలి. బండి సంజయ్ సార్ ఒకటే మాట అంటాడు, అది అది వీడిది అది కాదు. పదేళ్ళల్లా అప్పుడు పెట్రోల్ రేట్ ఏముండే, అప్పుడు గ్యాస్ రేట్ ఏముండే, మరి ఇప్పుడు ఏం రేట్ ఉన్నది? మళ్ళీ ఇంకో ఐదేళ్ళు అధికారం ఇస్తే వీళ్ళకి ఏముంటుంది? పెట్రోల్ రెండు వందలు అవుతుంది, గ్యాసు పదిహేను వందలు అవుతుంది. నేను ఎందుకు చెప్తున్న ఈ విషయం అంటే కింది సార్లు ఎట్లా బతుకుతారు? దయచేసి పెద్ద మనసును అర్థం చేసుకొని, అయ్యా కిషన్ రెడ్డి గారు, నేను ఏదో పోటీ చేయాలి ఏమో చేయాలని కాదు, దేవుని కోసం మాట్లాడుతున్నా, మీరు అర్థం చేసుకోరు. ఇక మీదటనైనా మీరు గుడికి ఏదైనా సాయం చేయరు, మీ బడ్జెట్ లెక్కలు చేసిరా వచ్చిరా, పదేళ్ళలో ఐదేళ్ళలో మీరు రాలేదు, దత్తాత్రేయ రాలేదు, మళ్ళీ ఏం అడుగుతున్నారు? రాబోయే దినాలలో నేను హనుమాన్ భక్తుని, అమ్మవారి భక్తుని, నా పేరు మోహను, నాకు ఏజ్ ఫిఫ్టీ నైన్ ఏజ్ నాది, నేను అరవై నాలుగులో పుట్టిన హనుమాన్ భక్తుని, ముప్పై తొమ్మిది ఏళ్ళ హనుమంతుని పూజ చేస్తున్నా. రాహుల్ గాంధీకి మంచిగా అవుతుంది, ఎవరినో తక్కువేసి కిందేసి మీదేసి మాట్లాడాడు కాదు. రాహుల్ గాంధీతో నేను పదవి తీసుకుని తీసుకోవాలని ఆలోచనతో చెప్తాను. రాహుల్ గాంధీ జీతినాక ఈ లాలగూడ వీర హనుమాన్ గుడికి రావాలి. అమెరికా ప్రెసిడెంట్ వచ్చిపోతా అన్నాడు. జయలలిత జీతిందిడా, రాజశేఖర రెడ్డి రెండుసార్లు జీతిండు, మన్మోహన్ సింగ్ ఓం మన ప్రధానమంత్రి రెండుసార్లు జీతిండిడా.
మన ఎవరు జగన్మోహన్ రెడ్డి జీతిండు ఈడ గుడికి, ఈ గుడికి దర్శనం చేసుకుంటూ వచ్చి జగన్మోహన్ రెడ్డి జీతిండు. ఇప్పుడు రాబోయే దినాలలో Revanth Reddy twenty to twenty five thousand voltage current power ఉంది ఆయనకు. సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి ఆయన టైం చేంజ్ అయిపోయింది. ఆయన ఇక్కడ ఎట్లెట్లా పూజలు ఆయన డైలీ మొక్తా ఆయన కోసం, నేను రేవంత్ రెడ్డి కోసం డైలీ మొక్తా. నేను రేవంత్ రెడ్డి కోసం మొక్కి గద తీసుకుని ఆయన ఇంటికి పోతే ఆయన బిజీ ఉండి నన్ను కలవలేకపోయాడు. ఆయన సీఎం అయినాక ఆయన వచ్చి ఇక్కడ జెండా గారికి పోయినా, మళ్ళా పద్మారావు దగ్గరికి పోయినా, పోతే సరే పోయి చేశారు ఏదైనా చేశారు అది ఇది అని చెప్పారు. వాళ్ళు ఏం రాలేదు. మళ్ళీ పూజలకు వచ్చి వెళ్ళిపోయారు. కిషన్ రెడ్డి గారు మళ్ళీ ఎలక్షన్లు వచ్చిన మళ్ళీ కిషన్ రెడ్డి గారు ఎంపీకి ఎలక్ట్ అయ్యారు. పోయి అయ్యా నమస్కారం సార్, నేను ఇట్లా మోహన్ అని లాలాగూడలో ఉంటా, హనుమాన్ భక్తుని, దయచేసి కొంచెం మీరు కాంపౌండ్ వాళ్ళకి హెల్ప్ చేయమని చెప్పి జిఎం గారు చెప్పండి సార్ ఒక మాట అని అడిగిన. అడిగితే ఇవన్నీ మేము చేయం కదా, మాత్రం కాదు కదా ఇవన్నీ అన్నారు. ఏం సార్ మీరు రాముని గుడి కడుతున్నారు అయోధ్యలో, హనుమాన్ భక్తుడు, రాముని భక్తుడు అన్న ఆంజనేయ స్వామి, నేను అయినా భక్తుని, దయచేసి ఏదైనా సహాయం చేయండి సార్, మీరు రైల్వేకి ఒక మాట చెప్తే మేము చందాలు వేసుకొని కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటాం, లేకుంటే వాళ్ళు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతారు సార్ అంటే, ఇవన్నీ మాత్రం కాదమ్మా మమ్మల్ని అడగొద్దు అన్నాడు. నమస్తే పెట్టేసి వచ్చేసినాం. వచ్చేసినాక తర్వాత మేము ప్రధానమంత్రికి లెటర్లు రాసినాం, రెండు మూడు లెటర్లు రాసినాం. అయ్యా మాకు ప్రాబ్లం ఉంది, సమస్య జర పరిష్కారం చేయండి అని. ఆయన రైల్వే మంత్రికి రాసిండు. ఆ లెటర్లు ఇటుకు వచ్చినాయి, ఏం కాలేదు. తర్వాత మేము బీజేపీ ఆఫీసు ఢిల్లీ న్యూఢిల్లీలో బీజేపీ ఆఫీస్ కాడ మోకాళ్ళ మీద కూర్చొని ఒక కంప్లైంట్ ఇచ్చినాం.